ఉన్నట్టుండి మేము గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీద మాత్రం నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా ఏయ్ ఏం మారత్నావు రూ ఉంట్రా భలే వాడువమ్మా నీదైతే నిరూపించుకో నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా కోర్టులు లేవమ్మా ఏం లాయరు నల్ల కోటేసుకుని కోర్టుకి వచ్చినట్టు వచ్చేసావు మన వాడుకు చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీది నువ్వు నిరూపించుకోవాలి అక్కడే నిరూపించుకుంటా ఆ టిఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు చెవటలు పడుతున్నట్టున్నాయి ఫ్యాన్ ఏమంటావా ఐదేళ్లుగా వేసింది చాలయ్యా నాకున్నది ఒక బిడ్డ ఇదొక్కటే ఇదొక్కటే ఆధారం నీ ఇష్టం పప్ప అయ్యో అది తిట్టు కాదమ్మా మా వాడుగు భాషలో ఎర్రి పప్ప అంటే బుజ్జి నాన్న అనే అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తుంది మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం